Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను మీకు అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే మాకు naatu vydhyam at the rate Gmail dot కామ్కి mail ద్వారా మీ అడ్రస్, మీ కాంటాక్ట్ నెంబర్ పంపించండి. మేమే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం కాలిన గాల గాయాలను ఎలా త్వరగా మానేలా చేయాలో దాని గురించి ఒక చక్కని ఆయుర్వేద చిట్కాని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా స్త్రీలు వంట చేసేటప్పుడు కాలిన ఆయిల్ అనేది ఒంటి మీద పడి బొబ్బలు రావడము, కాలినట్టు కావడము, స్కిన్ లేచిపోవడం ఇలాంటి చాలా సందర్భాలు అరుదుగా జరుగుతూ ఉంటాయి. అయితే అలాంటి జరిగినప్పుడు ఆ మరక పోవడానికి కానివ్వండి, నొప్పి పోవడానికి కానివ్వండి చాలా సమయం పడుతుంది. సో అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ చిట్కా ద్వారా మనం అది తక్కువ టైంలోనే దాని మంటను కానివ్వండి, ఆ మరకలు కానివ్వండి, నొప్పిని అన్నిటినీ కూడా శాశ్వతంగా తగ్గించేసి మామూలు శరీరాన్ని మళ్ళీ తీసుకొస్తుంది. సో అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. బార్లీ గింజలు ఇవి మనకు మార్కెట్లో మంచిగానే దొరుకుతూ ఉంటాయి. సో బార్లీలో అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. సో ప్రస్తుతానికి అవి ఇప్పుడు మనకు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. బార్లీ గింజల్ని కొద్దిగా నూనెలో వేసి బాగా గోలి వేడి చేయాలి. వేడి చేస్తుంటే అవి దాదాపుగా మాడిపోవాలి. సో మాడిపోయా అంటే నలుపు రంగు వచ్చేదాకా చేసిన తర్వాత వేడి చేయాలి. అలా ఆయిల్లో అవి నలుపు రంగు వచ్చిన తర్వాత దాన్ని తీసి కొద్ది ఆయిల్తో కలిపి అవిని ఆ బార్లీ గింజని తీసి మళ్ళీ కొద్ది ఆయిల్తో కలిపి మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఆ గ్రైండ్ అయిన గ్రైండ్ ఏదైతే ఉంటుందో దాన్ని కాలిన గాయాలపైన కనుక లేపనంలాగా రోజు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అలా రాస్తూ ఉంటే అతి తక్కువ సమయంలోనే మీకు మంట తగ్గిపోవడమే కాకుండా ఆ శరీరం కూడా మంచి అంటే మళ్ళీ పూర్వ శరీరం రావడమే కాకుండా మీకు ఆ నొప్పి బాధ అన్నీ కూడా పూర్తిగా నయమైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.